నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే, నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే, కరుణాపారావార
అందరికీ నమస్కారం. Welcome to temple tour with Geetanjali. అటు దేవలోకాన్ని ఇటు భూలోకాన్ని ఉద్ధరించడానికి అన్నట్లు వేల అడుగుల ఎత్తులో సర్వకోటి ప్రాణులకు ముక్తిని ప్రసాదించేందుకు ముక్తినాథ్ క్షేత్రంలో వైకుంఠ నారాయణుడు ముక్తి నారాయణుడిగా కొలువై ఉన్నాడు. ఆ క్షేత్రం దగ్గర ప్రస్తుతం మనమున్నాము. ఇవాల్టి టెంపుల్ టూర్ విత్ గీతాంజలిలో ఈ క్షేత్ర దర్శనం చేసుకుని స్వామివారి విశిష్టతను తెలుసుకుందాం రండి.
యమునా తీర విహార ధృత కౌస్తుభ మణిహార పీతాంబర పరిధాన సుర కళ్యాణ నిధాన నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే.
నమో నారాయణాయ, నమో నారాయణాయ. అష్టాక్షరి మంత్రం. ఈ మంత్రం చాలు ఆ స్వామి దాకా వినపడుతుందట మనం మనసారా తలుచుకుంటే. నమో నారాయణాయ. ఇక్కడికి రావడం అండి, ఈ క్షేత్ర దర్శనం అనేది మహద్భాగ్యమే, కానీ క్లిష్టతరం కూడా. నిజంగా మాట్లాడితే కొంత రిస్క్ చేసి మనం రావాల్సి ఉంటుంది. వాస్తవానికి కాఠ్మండు నుంచి పోఖ్రా వస్తాము. పోఖ్రా తర్వాత అక్కడ కొన్ని ప్లేసెస్ని మనం చూసిన తర్వాత అక్కడి నుంచి జోమ్సమ్కి చార్టెడ్ ఫ్లైట్ ద్వారా మాత్రమే రావాలి. ఇక్కడ కూడా ఒక రిస్క్ ఉంటుంది. మంచు పర్వతాల మధ్యలో మనం వస్తాం కాబట్టి ఫ్లైట్ ఎప్పుడు క్యాన్సిల్ అవుతుందో, ఎప్పుడు ఓకే అవుతుందో, ఒకరోజు అయితే మళ్ళీ నెక్స్ట్ డే ఖచ్చితంగా ఉంటుందని, మనం ఫ్లైట్లో వస్తే మళ్ళీ తిరిగి ఫ్లైట్లోనే వెళ్తామని ఇలా కన్ఫర్మేషన్ చెప్పలేం. కొంచెం రిస్కీ వాతావరణం అనమాట. సో దాన్ని బట్టి మనం ప్లానింగ్ చేసుకుని అలా ముందుకు వస్తే ఇక జోమ్సమ్ నుంచి 27 కిలోమీటర్లు మనం లోకల్ జీప్ ద్వారా రావాల్సి ఉంటుంది. మేము అలాగే వచ్చాము. 3 మార్గాల్లో మనం రావాల్సి ఉంటుందండి. పైకి వచ్చేటప్పుడు ఇది హై ఆల్టిట్యూడ్ కదా, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొక అద్భుతం ఏంటంటే మనం జీప్లో వస్తున్నప్పుడే గండకి నది అలా ప్రవహిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంటే స్వామివారి పాదాల దగ్గరే ఉంటుంది, అందులోనే మనకి సాలగ్రామాలు కూడా దొరుకుతాయి. అలా మనం పైకి వచ్చేటప్పుడు 360 మెట్లు ఎక్కాలి. ఎంత మనం జీప్లో పైదాకా వచ్చినా అక్కడి నుంచి 360 స్టెప్స్ ఎక్కాలి. ఎక్కదలిచిన వాళ్ళు ఎక్కొచ్చు, మనకు అక్కడ ఎలాంటి ఖర్చు ఉండదు.
ఇక ఇంకొక మార్గం గుర్రం ఎక్కి రావచ్చు. ఒక మనిషి గుర్రం పట్టుకుని నెమ్మదిగా తీసుకువెళ్తారు. గుర్రం ఎక్కి వస్తే మనకి 20 నిమిషాల టైం పడుతుంది. నేను గుర్రం ఎక్కి అలాగే ఆవేలోనే వచ్చాను. దానికి ఏంటంటే ఖర్చు మనకి 800 రూపాయలు అవుతుంది అప్ అండ్ డౌన్. అలాగే డోలీ మోసుకుని వస్తారు ఇద్దరు మనుషులు అటు ఇటు, దానికి 4000 రూపాయలు అప్ అండ్ డౌన్ అవుతుంది. ఇవి మాత్రం మేము భరించగలం, మన శక్తి కొలది మనం ఎంత ఎలా రావాలనుకుంటున్నామో దాన్ని బట్టి రావచ్చు అనమాట. ఇంకొకటి ఇవి రావటం, ఎంత మనం గుర్రం మీద ఎక్కువ వచ్చినప్పటికీ మనకి 100 మెట్లు ఉండగా అక్కడ ఆపేస్తారు గుర్రాలు, అక్కడి వరకే రాగలవు. పాపం అవైనా కూడా ఇబ్బంది కదా వాటికి ఎంత పైకి రావాలంటే. అక్కడి నుంచి 100 స్టెప్స్ పైకి ఎక్కిన తర్వాత ఇగో ఇలా ఎత్తైన ప్లేస్లో 3800 మీటర్ల ఎత్తులో మనం ప్రస్తుతం ఉన్నామండి. అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత హైటో అది మనం నార్మల్గా ఉండేటువంటి సీ లెవెల్కి. అంటే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది, అంటే అలవాటు ఉండదు కదా. నాకు కూడా కొంచెం బ్రీతింగ్ ఇష్యూస్, మొదటిసారి నేను వస్తున్నాను, ఎలా అయినా దర్శనం చేసుకోవాలని నేను అనుకోవడం కాదు, నాకు దర్శనం ఇద్దామని ఆ స్వామి అనుకున్నారు. ముక్తిని ప్రసాదిస్తాను, ముక్తి సంగతి ఏమో కానీ నాకు ఆయన దర్శనం అయితే చాలు, అది మాత్రం అనుకున్నాను. ఎందుకంటే అతి శక్తివంతమైన దివ్యమైన క్షేత్రాలలో స్వయంగా ఆ స్వామి నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి వెలిసినటువంటి క్షేత్రాలు అనమాట. పంచక్షేత్రాల్లో ఇది కూడా ఒకటి. ఇందులో భాగంగా ఇలా రావడం, దర్శనం చేసుకోవడం ఎంతో పుణ్యప్రదం. ఇక మనం టెంపుల్ లోపలికి అడుగు పెట్టేశాం కాబట్టి ఇక్కడ విశేషాలన్నీ చెప్తాను. ఒక్కసారి హిమాలయాల మధ్యలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని, ఈ సుందర దృశ్యాన్ని చూడండి.
గోపాల హరే. విశ్వామిత్రమఖత్ర వివిధ పరాసు చరిత్ర ధ్వజ వజ్రాంకుశపాద ధరణి
డైరెక్ట్ గా వచ్చి మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. కానీ ప్రత్యేకంగా ఇక్కడ భక్తులు ఒక నియమంగా పాటిస్తారు. అదేమిటంటే స్నానం ఆచరించి, ఎంత మన శుభ్రంగా వచ్చినా కూడా స్వామి దగ్గరే స్నానం ఆచరించి ప్రదక్షిణ చేసుకుని వెళ్ళి వారి దర్శనం చేసుకోవాలి అని. అయితే గుండంలోనో ఏ సరస్సులోనో ఏ నదిలోనో స్నానం చేయటం కాదండి, ప్రత్యేకంగా అంటే సహజ సిద్ధంగా హిమాలయాల నుంచి వచ్చేటువంటి ఆ పవిత్రమైన జలాలలో స్నానం ఆచరించి స్వామి దర్శనానికి వెళతారు. ఆ జలాలు ఎక్కడున్నాయో తెలుసా? ఇటు రండి చూపిస్తాను. ఇది ఆలయం. ఇలా లైన్ లో వెళ్తున్నారు కదా, ఇలా తిరిగి మనం వస్తే ఒక ప్రదక్షిణ చేసినట్టు. భక్తులు ఇక్కడ స్నానం ఆచరించేటువంటి ఆ పుణ్య జలాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసా? సాక్షాత్తుగా ఆ కైలాసం నుంచి వస్తున్న నీరుగానే భావిస్తారండి. ఎంత చల్లగా ఉంటాయంటే ముట్టుకుంటే 2 నిమిషాలు ఇక్కడ ఉన్నామంటే ఖచ్చితంగా గడ్డ కట్టేస్తాం, అలాంటి చల్లదనం ఇక్కడ ఉంటుంది. చాలా మంది భక్తులు స్నానం చేసుకుంటూ వెళ్తున్నారు చూసారా, ఒక సెకండ్ ఉంటారు అంతే. ప్రతి పైపు నీళ్లు అంటే తట్టుకునే శక్తి ఉండాలి, అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఉంటారు. దగ్గర దగ్గర ఇప్పుడు మనం ఉన్నది 3 డిగ్రీల టెంపరేచర్ దగ్గర, అలాంటిది ఆ నీరు ఇంకా చల్లగా ఉంటాయి. మొత్తం ఈ 108 పైపుల నుంచి నంది నోట్లోంచి వస్తున్నటువంటి ఆ పుణ్య జలాలు, కైలాసం నుంచి సాక్షాత్తుగా వస్తున్నటువంటి ఆ పుణ్య జలాలలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం అని భావిస్తారండి. అదే స్నానం చేసే వాళ్ళు చేస్తారు, మిగతా వాళ్ళు ఏంటంటే మామూలుగా మనం సంప్రోక్షణ చేసుకుంటాం కదా నదిలో నీళ్లు, అలా నేను అదే విధంగా చేసుకుంటూ గబగబా అక్కడ దాకా వచ్చేస్తాను. హాఫ్ సర్కిల్ ఉంటుంది కరెక్ట్గా, టెంపుల్ ఎక్కడ వరకు ఉందో ఆ స్వామి ఎలా కొలువైనారో అక్కడ వరకు ఉంటుంది. గబగబా నేను ఇలా నీటిని సంప్రోక్షణ చేసుకుని వస్తాను. మీరు కూడా నాతో పాటు రండి. స్వామి నమో నారాయణాయ, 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 నారాయణాయ నారాయణాయ. ఓం నమో నారాయణాయ, నమో వాసుదేవ జనార్దన కృష్ణ గోవింద గోవింద తండ్రి.
తత్పర నారాయణ నారాయణ జయ గోవింద నారాయణ నారాయణ జయ గోపాల.
చేతులు చూసారా ఫ్రీజ్ అయిపోతున్నాయి, రక్తం కూడా దగ్గరికి గడ్డ కట్టేసింది. సాధారణంగా నేను చలికి తట్టుకోవడం చాలా తక్కువ అండి. అయోధ్య వెళ్ళినప్పుడు ఇలాంటి అనుభూతి చెందాను నేను, అలాంటిది మళ్ళీ ఇక్కడ ఇలా మనం సగం ప్రదక్షిణ పూర్తి చేసాం. అలాగే 108 దివ్య జలాలతో మనం సంప్రోక్షణ చేసుకున్నామనే చెప్పుకోవాలి. ఆ 108 తీర్థాలకు మనం వెళ్ళగలమో లేదో ఇక్కడే ఆ పుణ్యం మనకు వచ్చినట్టుగా మనం భావించాలి. అక్కడితో స్నానం ఆచరించడం పూర్తవలేదండి. ఇంకా అతి ముఖ్యమైనది ఈ ముక్తినాథ్ క్షేత్రంలో ఏమిటో తెలుసా? స్వామికి ఎదురుగుండా సూర్యచంద్రులు అని చెప్తున్నటువంటి రెండు గుండాలు మనకు కనిపిస్తాయి. అయితే ఒకటి పాపపు గుండం, ఇంకొకటి పుణ్యగుండం అంటారు. ఎవరైతే ఈ 108 జలాలతో స్నానం ఆచరించి వస్తారో ఆ తర్వాత వాళ్ళు వచ్చి స్నానం చేయవలసిన ప్రదేశం ఇక్కడేనండి. ఇది పాపగుండం అంటారు. అంటే ఎప్పటి వరకు ఎన్ని పాపాలైతే చేశారో అవన్నీ ఇక్కడ నశిస్తాయి. ఈ గుండంలో 3 సార్లు మునక వేస్తే స్వామి ఖచ్చితంగా ఆ పాపాలని నివృత్తి చేస్తాడు అని చెప్తారు. ఇలా ఇందులో స్నానం ఆచరించుకొని స్వామి నారాయణాయ అలా అక్కడ స్నానం ఆచరించి తర్వాత వచ్చేటువంటిదే పుణ్యగుండం. అక్కడితో పాపాలన్నింటినీ ఆయన నివృత్తి చేస్తాడట. ఇకపైన వచ్చినటువంటి చేసినటువంటి ఆ పాపాలకు మనిషిలో ఒక ప్రాయశ్చిత్తం ఏర్పడి వాటన్నిటినీ నశింపజేసి పుణ్యలోకాలకు పంపించేటువంటి, అంటే ఒక పుణ్యాన్ని మనకు అందించేటువంటి మహద్భాగ్యాన్ని ఈ గుండం ద్వారా అనుగ్రహిస్తాడట స్వామి. అందుకే ఆ గుండంలో మునిగిన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఇలా దిగి, ఈ 3 మెట్లుంటాయి, దిగి ఈ గుండంలో స్నానం ఆచరించి అలా బయటకు వస్తారనమాట.
నమో నారాయణాయ. ఇక్కడ నుంచి మీరు గమనించవచ్చు, హిమాలయాల నుంచి వస్తున్నటువంటి నీరే ఇక్కడ నిండుతోంది. ఇక్కడి నుంచి మళ్ళీ అలా అంటే ఎక్కువ ఓవర్ఫ్లో పై దాకా వచ్చాయి అన్నప్పుడు వీళ్ళు అక్కడి నుంచి కొంత కిందకి వదులుతారు. ఎప్పుడు ఇంతే తేటగా స్వచ్ఛంగా ఉంటాయి. ఎంతమంది మునక వేసినా, ఎటువంటి వాళ్ళు వచ్చినా వాళ్ళ పాపాలను పుణ్యాలుగా మార్చి ముక్తిని ప్రసాదించే దేవుడే ఆ శ్రీమన్నారాయణుడు. ఇలా స్నానం ఆచరించిన తర్వాత తడి వస్త్రాలతో వెళ్లే వాళ్ళు వెళ్తారండి. లేదు వస్త్రాలు మార్చుకోవడానికి ఇక్కడ చాలా ఏర్పాట్లు అయితే చేశారు ఆలయ కమిటీ వారు. ప్రత్యేకించి ఇక్కడ రూమ్స్ ఉన్నాయి, changing rooms, ladies and gents rooms separate సెపరేట్గా ఉంటాయి. వెళ్ళి మన డ్రెస్ చేంజ్ చేసుకుని చక్కగా తిలకం అవన్నీ ధరించి పట్టు వస్త్రాలు కొంతమంది కట్టుకుంటూ ఉంటారు. అలాగే వారికి ఉన్నటువంటి వస్త్రాలు, మరీ ముఖ్యంగా చల్లటి వాతావరణం కదా, మొత్తం కప్పుకుంటారు. అందులో చల్లటి నీళ్ళతో స్నానం చేస్తారు కదా, సాక్సుల నుంచి మొత్తం గ్లౌజెస్ దాకా అంతా వేసుకుంటారు. ఇక్కడే వాతావరణానికి తగ్గట్టుగానే మనం ఉంటాం కాబట్టి. ఇంకా చలి దగ్గర దగ్గర 3 డిగ్రీల వరకు ఉంది. నేను వచ్చినప్పుడు 5 ఉంది, ఇప్పుడు నెమ్మదిగా 2 డిగ్రీలు తగ్గింది, 3 డిగ్రీలు ఉంది ప్రస్తుతం నేను చెక్ చేస్తే. ఈ 3 డిగ్రీల చలిలో కూడా భక్తులు ఎంత చక్కగా వచ్చి స్నానం చేయటం, స్వామిని దర్శించుకోవటం ఇవన్నీ. ఒక్కసారి ఆ గోపురాన్ని చూడండి, ఎంత సుందరంగా ఉన్నారో స్వామి. మొదటి నుంచి చూసుకోండి, మనకి కింద నుంచే కొద్ది కొద్దిగా కనపడుతుంది అనమాట. అమ్మయ్య అమ్మ టెంపుల్ వచ్చేసింది, టెంపుల్ వచ్చేసింది అని ఒక భావన కలుగుతుంది. కానీ అలా అలా దగ్గరికి మెట్లు ఎక్కుతూ ఎక్కుతూ నారాయణ నారాయణ అనుకుంటూ వస్తే ఇంకా మనకు ఆ అలసట అనేది తెలియదు. ఒకసారి బయట నుంచి చూస్తే దాదాపుగా నేపాల్లో ఆర్కిటెక్చర్ అంతా ఇలానే ఉంటుందండి. టెంపుల్స్కి సంబంధించి కింద ఫౌండేషన్ వరకు స్టోన్తో వేస్తారు, తర్వాత బ్రిక్స్తో కడతారు. ఆ తర్వాత అంటే సైడ్స్కి వీళ్ళు గ్రిప్ కోసం వుడ్డే వాడతారండి. అవి ఎంత చక్కగా ఆర్కిటెక్చర్ ఉంటుందంటే వుడ్ వర్క్ అద్దరిపోతుంది అసలు. చిన్న చిన్న మైన్యూటివి కూడా అలా కంప్లీట్గా. డోర్ దగ్గర చూసారా, నల్లటి ద్వారాలు, స్వామి శ్రీ మహావిష్ణువు అలా ద్వారాల పైన ఉన్నట్లుగా ఉంటారు. కంప్లీట్ బ్లాక్ డోర్ ఉంటుంది. ఆ నల్లటి డోర్లోంచి లోపలికి కొంచెం అలాగ మనం ముందుకు వెళితే స్వామి దర్శనం ఇస్తారనమాట. అండ్ టెంపుల్ అంతా కూడా చూడండి, ఇదంతా కూడా వుడ్డే ఈ ముందు వరకు. పైనంతా కూడా రేకులు లాగేశారు, పంచలోహాలతో ఉంటాయి. నార్మల్ రేకుల్లా కాదండి, అవి షీట్స్ అవి ఏవైతే ఉన్నాయో పంచలోహాలతో ఉంటాయి. ఆ పైన చుట్టూ గంటల్లాగా, ఆ పైన గోపురం ఉంటుంది, ఒక కలశం ఉన్నట్లుగా, పైన ఒక గొడుగులాగా. ఇదనమాట మొత్తం ఓవరాల్ లుక్. ఇది చూస్తూ చుట్టూ ఉన్నటువంటి ఆ అద్భుతమైన ప్రకృతిని చూడండి, ఎంత సుందరంగా ఉందో కదా, చాలా చాలా బాగుంది. అంటే ఈ కొండలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సప్త ఋషులు అని చెప్తారు. సప్త ఋషులు అలా సాధన చేస్తూ ఉండగా స్వామివారు యోగ ముద్రలో ఉంటారు ఇక్కడ అనేటువంటి మాట చెబుతూ ఉంటారు. నాకు ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉంది స్వామిని. గోపురం అయితే అంటే ఇక్కడి నుంచి చూస్తే మహద్భాగ్యాన్ని ఆయన ఇక్కడి నుంచే ముక్తిని ప్రసాదిస్తాడా అన్నట్లుగా ఉంది. కానీ కాదు, మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఈ సుందర వాతావరణంలో ఆ దివ్యమూర్తిని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉంది నాకు. ఇక ఆలస్యం ఎందుకు, దర్శనానికి వెళదామా రండి. ఇదే లైన్ అండి, ఇలాగే వెళ్ళాలి. ఇప్పుడు అంత రష్ ఏం లేదు, మధ్యాహ్నం టైం కాబట్టి తక్కువగానే ఉంది, త్వరగానే దర్శనం అయిపోతుంది.
సజ్జన ఋషి మందార నారాయణ నారాయణ జయ గోవింద
ఇదిగోండి, ఇవన్నీ కూడా వుడెన్ డోర్సే.
జయ గోపాల హరే.
విశ్వామిత్రమఖత్ర వివిధ పరాసు చరిత్ర ధ్వజ వజ్రాంకుశపాద ధరణీసుత సహమోద
నారాయణ గోవింద జనార్దన నమో నారాయణాయ విష్ణుదేవ. ఎంత చక్కటి దర్శనం అయిందండి. స్వామి తనంతట తాను పిలిపించుకుంటే ఇలా దర్శనం ఇప్పిస్తాడనమాట అనే భావన కలిగింది నాకు. ఇగో మహాప్రసాదం.
జనకసుతా ప్రతిపాల జయ జయ సంస్కృతి లీల దశరథ.
అలా ఆ ప్రధాన ద్వారం గుండా నడుచుకుని వెళ్ళాను కదండి. పైనే మనకి ఆ శ్రీ మహావిష్ణువు దర్శనం ఇస్తారు. వుడ్ పైన చాలా దివ్యంగా చెక్కారండి మూర్తుల్ని. స్వామి అమ్మవార్లు అలా కనబడతారు. కొంచెం ఒక 10 అడుగుల దూరంలో, అల్లంత దూరంలో ఆయన ఉంటారు. చిన్న ఆలయమే, కాకపోతే లైన్ ఉన్నప్పుడు మనం ఇక్కడి నుంచి ఆగాల్సి వస్తుంది. ఫ్రీగా ఉంది, ఎక్కడ ఇబ్బంది అనిపించలేదు నాకు. నేను వెళ్ళే లైన్ కూడా మీకు చూపించుంటారు, బయట నుంచి కవర్ చేశారు. లోపలికి కెమెరాస్ ఏవి అలౌ చేయరు కాబట్టి అలా ముందుకు వెళ్ళానండి. ఆ దివ్య మంగళ స్వరూపాన్ని చూసి నా తనివి తీరిపోయింది నిజంగా. మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది, కానీ స్వామి నిజంగా ఎంత సుందరంగా ఉన్నారు. ఇక్కడ మూర్తి అండి పంచలోహాలతో ఉన్నారు. రాతిగా ఉన్న స్వామి పైన పంచలోహ తొడుగు వేశారు. స్వామి చిన్ముద్రలో అంటే యోగ ముద్రలో ఉన్నారనమాట. భాష పట్ల అంటారు కదా మఠం, అలా మఠం వేసుకుని రెండు చేతులు ఇలా పెట్టారు. మిగతా రెండు చేతులు శంకు చక్రాల్ని ధరించాయి. అటువైపు ఇటువైపుగా శ్రీదేవి భూదేవి. స్వామికి ముందుగా రెండు ఎంతో విశేషమైనటువంటి సాలగ్రామాలు ఉన్నాయండి. ఒకటి లక్ష్మీనారాయణ స్వరూపం, మరొకటి ఆ నారసింహస్వామి స్వరూపం అని చెప్పారు. ఇవన్నీ కూడా అక్కడ ఉన్న వాళ్ళు వర్ణించారు. ఇంకొకటి ఏంటంటే ఒకవైపుగా బుద్ధుడు, నేపాల్ వాళ్ళు బుద్ధుడిని చాలా బాగా నమ్ముతారండి. ఈ పర్వతాల పైనే మనకి బుద్ధుడి విగ్రహం కూడా కనిపిస్తుంది, ధ్యానం చేసుకున్న బుద్ధుడి విగ్రహం. అలాగే పంచలోహాలతోటి బుద్ధుడి విగ్రహం కూడా ఉంటుంది ఇటువైపు, అంటే స్వామికి ఇటువైపుగా చూస్తున్నట్లు. మరొకటి వినాయకుడు మనకి కనిపిస్తారు పంచలోహాలతో. అలాగే గరుత్మంతుడు అయితే అచ్చం పక్షి ఏ విధంగా అయితే ఉంటారో గరుత్మంతుడు అదే విధంగా రెక్కలతోటి పంచలోహాలతో ఉంచారన్నమాట. ఇవన్నీ కూడా ఆ పీఠం పైన ఉన్నాయి. మొత్తం స్వామి అలా కూర్చుని చిన్ముద్రలో ఉన్నట్టు ఉంటారన్నమాట. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా విష్ణుమూర్తిని సాధారణంగా మనం శేషతల్పం పైన అంటే ఆదిశేషు పైన పడుకున్నట్లుగా, నిట్ట నిలువున అంటే నుంచున్నట్లుగా చూస్తాం. కానీ ప్రత్యేకంగా ముక్తినాథ్ ఈ క్షేత్రంలో మాత్రం స్వామి చిన్ముద్రలో యోగ నిద్రలో ఉంటారు. మనందరికీ ముక్తిని ప్రసాదించేందుకు ఆ స్వామి అలా కొలువై ఉన్నారండి. అలా వారిని దర్శనం చేసుకుంటే ఒక్కసారి మనసారా దండం పెట్టుకున్నాను. నమో భగవతే వాసుదేవాయ ముక్తినాథాయ నారాయణాయ వాసుదేవాయ అనుకుంటూ స్మరించుకుంటూ వెళ్ళాను. చిన్ని ఆలయంలో దివ్యమైన మూర్తి అండి. ఒక్కసారి స్మరించుకోగానే అక్కడ ఉన్న వాళ్ళు నాకు మహాప్రసాదంగా ఇవి అందించారు. ఇగో ఇక్కడ ప్రత్యేకమట నేపాల్లో నాకు జానకమ్మ దగ్గర కూడా ఇలాగే ఇచ్చారండి. తాంబూలం తిరిగి మన ఇంటికి వస్తే ఇచ్చినట్టుగా ఇచ్చారనమాట. ఇగో చూడండి, ఒక అద్దం, మెడలోకి మాల, ఇదే మాదిరిగా నాకు మనోకామనాదేవి దగ్గర కూడా ఇచ్చారండి. ఇదిగో ఇది మనోకామన అమ్మవారి దగ్గర ఇచ్చినటువంటి మాల. ఇది ఇక్కడ మాత్రం నాకు ఒక అద్దం, ఎర్రటి పూసల మాల, మట్టి గాజులు, ఇలా ఇవి తోరణాలు మనం ఇంటి దగ్గర కట్టుకోవచ్చు, లేదంటే వెహికల్స్కి వాటికి కట్టుకోవచ్చు అనమాట. ఒక దువ్వెన, సింధూరం అంటే స్వామివారిది సంబంధించినటువంటి తిలకం, అలాగే బొట్టు బిళ్ళలు, ఇవన్నీ నాకు ప్రసాదంగా ఇచ్చారు ఈ ఎర్రటి వస్త్రంలో పెట్టి. మహాప్రసాదం అండి. ఎక్కడో హైదరాబాద్లో ఉన్న నేను ఇలా మంచు కొండల దగ్గరికి రావడం ఏంటి, ఆ స్వామి నన్ను ఇలా పిలిపించుకుని ఇలా అనుగ్రహించడం ఏంటి, ఇంతకన్నా భాగ్యం ఉంటుందా అనిపించింది నాకు. నిజంగా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి ఒక్కసారి ఆ స్వామిని తలుచుకున్నప్పుడు, ఆయన అంత దగ్గర చూసినప్పుడు. మహద్భాగ్యం ఇది నిజంగా. చాలా చాలా సంతోషం అనిపించింది. అంటే ఏ జన్మలో మనం చేసుకున్న పుణ్యమో ఈ విధంగా వస్తుంది అని అంటారు కదా, ఆ విధంగా వచ్చింది. ఇది ఖచ్చితంగా నా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యమేనండి. మా అమ్మగారు విపరీతమైన పూజలు చేస్తారు. ఆవిడ చూడలేకపోయినా ఆమె కళ్ళతో ఇవాళ నేను చూశాననే భావన నాకు కలిగింది. చాలా సంతోషం. నమో నారాయణ.
గోపాల హరే. యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార పీతాంబర పరిధాన సుర కళ్యాణ నిధాన.
ఈ మంచు కొండల మధ్యలో స్వామి కొలువై ఉండడానికి ఒక కారణం చెప్తారండి. ప్రత్యేకించి ఒక కథని కూడా చెప్పుకోవాలి. ఆ గాథ ఏమిటంటే, కలియుగ ప్రారంభంలో దేవతలంతా కూర్చుని ఒక నిర్ణయం తీసుకుంటారట. డైరెక్ట్గా వెళ్ళి భక్తులకి కరుణించడం, కనపడడం ఇవన్నీ మనం ఇంకా మానేయాలి, ఇక్కడితో మనం ఆపేస్తున్నాము. ఒకవేళ భక్తులను అనుగ్రహించాలనే ఉద్దేశం ఉంటే ఆ దైవాలకి ఎవరి ద్వారానో వెళ్ళి, అంటే మానవ రూపంలో వెళ్ళి, మనం అంటాం కదా అమ్మ దేవుళ్ళ వచ్చావయ్యా అని అంటాం కదా, అలా అనమాట. అప్పటి నుంచి వచ్చిందే ఆ మాట. అలా అనుగ్రహిద్దాము అని మాత్రం నిర్ణయించుకున్నాం. మరి ఆ ఒప్పందం కదా, అందరూ ఒక మాట అనుకోవాలి, ఆ మాట మీద నిలబడాలి. అదేవిధంగా ఆ శ్రీ మహావిష్ణువు, ఆ శివయ్య అందరూ అదే మాట మీద నిలబడి, ఇందులో భాగంగా శ్రీ మహావిష్ణువుకి ఒక తపన, భక్తులను అనుగ్రహించాలి, భక్తులతో మాట్లాడాలి. ఆయనతో మాట్లాడుకుంటూ ఆయన ఉండలేడు. మనందరి తండ్రి కదా, పిల్లల్ని చూసుకునే ఆయన ఆయనే కదా. ఇంతమంది భక్తులు నన్ను దర్శించుకోవాలని, నన్ను చూడాలని, నన్ను ఒక్కసారైనా కనీసం తాకాలని ఇలా అనుకుంటున్నారే, వాళ్ళ కోరిక నేను తీర్చాలి కదా అని ఆ స్వామి ఒక్కటే నిర్ణయించుకున్నారట. అందరు దేవతలు కూర్చున్నప్పుడు ఒక మాట చెప్పారట, సరే మీరు అన్న మాట మీద ఒప్పుకుందాం, కానీ పంచక్షేత్రాల్లో నా అంతట నేనుగా అక్కడ కొలువై ఉంటాను, నన్ను గనక దర్శించుకుంటే ఒక ముక్తిని నేను ప్రసాదిస్తాను, నాతో మాట్లాడిన భావన, నన్ను తాకిన భావన ఖచ్చితంగా వారికి కలుగుతుంది, నేనే అక్కడ కొలువై ఉంటాను స్వయంగా అని చెప్పారట. ఆ క్షేత్రాలే ఇప్పుడు మనం ఉన్నటువంటి ముక్తినాథ్, బదరీనాథ్, పూరి జగన్నాథ్, శ్రీరంగం, తిరుమల తిరుపతి దేవస్థానం, శ్రీ వెంకటేశ్వరుడు, ఈ 5 క్షేత్రాలలో స్వయంగా స్వామివారే కొలువై ఉన్నారండి. అలాంటి దివ్యమైన క్షేత్రం ఇది. ఇక్కడ మనం చూసినా కూడా మూర్తి, నేను మాటల్లో అంటే నేను ఎన్నిసార్లు చెప్తున్నానని కాదు కానండి, మీరు రండి ముక్తినాథ్. స్వామి ఎంత దివ్యంగా కనపడతారంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆ శ్రీ మహావిష్ణువు చిన్ముద్రలో ధ్యానం చేస్తూ యోగ నిద్రలో మనకు కనిపిస్తారు. శ్రీదేవి భూదేవి రెండు వైపులా ఉండగా ఆ స్వామిని అలా చూస్తే నిజంగా రెండు కళ్ళు సరిపోవండి. ఎన్నో జన్మల పుణ్యఫలం. నాకు ఇప్పుడు తలుచుకున్న రోమాలు ఎక్కబడుస్తున్నాయి. ఇక్కడ వాతావరణం ప్రకృతి ఒడిలో స్వామి ఉన్నారు. ఇక్కడ ఉండడం కూడానండి కైలాసాల్లో ఆ శివయ్య ఉంటారు. కొంచెం ఇటువైపుగా వస్తే ఈ 7 కొండలు, ఇక్కడ ఇంకా ప్రత్యేకం. 7 కొండల్లో ఆ వెంకన్న కొలువై ఉన్నాడు. ఇక్కడ ఉన్న ఈ మంచు కొండలు, ఇవి కూడా 7 కొండలే. ఈ 7 కొండల్లో ఆ ముక్తి నారాయణుడు కొలువై ఉన్నాడు. నమో నారాయణ. ఎన్నిసార్లు చూసినా తనివి తీరని రూపం ఆయన సొంతం అండి. నిజంగా చాలా చాలా హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలాంటి వాతావరణంలో కూర్చున్నప్పుడు. నాకు ఏ దేవాలయానికి వెళ్ళినా ఈ భావన ఉంటుంది. ఇక్కడ రెట్టింపైందనే చెప్తాను ఖచ్చితంగా. అందులో ఇంకొక మాట చెప్పాలి, మంచు పర్వతాల మధ్యలో ఉన్నాము. ఈ పర్వతాలన్నీ కూడా సప్త ఋషులు వాళ్ళు ధ్యానం చేస్తూ సాధన చేస్తూ ఉంటారట ప్రతినిత్యం. సప్త ఋషులు చుట్టూ కవచంలా ఉండగా స్వామి మధ్యలో చిన్ముద్రలో మనకి దర్శనమిస్తారు. ఎవరైతే నేపాల్ టూర్ వస్తారో ఖచ్చితంగా ఆ ముక్తినాథుణ్ణి దర్శనం చేసుకోండి, తరించండి. చలండి అలా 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 తగ్గుతోంది. ప్రస్తుతం -2 ఉందట. నేను వచ్చింది 5 డిగ్రీలు ఉన్నప్పుడు అలా అలా తగ్గుకుంటూ -2కి వెళ్ళిపోయింది. అసలు మా టీం అయితే ఒకటే చెప్తున్నారు, స్వెటర్ వేసుకోండి, జస్ట్ కవర్ చేసుకోండి అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ వాతావరణాలు మనకు అంత సెట్ కావండి. మనం ఉండే సడన్గా చేంజ్ వచ్చినప్పుడు ఆరోగ్యం దెబ్బతింటుంది అని చెప్పారు. కానీ నాకు ఎందుకో ఈ ప్రాంతంలో ఉన్నంత కాసేపు అయినా ఇలా గడుపుదాము, చూద్దాం ఈ వాతావరణాన్ని అనుభూతిని చెందుదాం. ఎందుకంటే ఇక్కడ వాతావరణం అలవాటైతేనండి, నేపాల్ ముక్తినాథ్ యాత్రలో భాగంగా ఈ ముక్తినాథ్ దగ్గర ఉన్నటువంటి వాతావరణం అలవాటైతే కైలాష్ కూడా వెళ్ళొచ్చు. కైలాష్ మానస సరోవర యాత్రలో భాగంగా అక్కడ కూడా ఇలాగే ఉంటుంది వాతావరణం. అంటే ఒక ప్రాక్టీస్ లాగా పనికి వస్తుంది అనమాట. నా కోరిక అది. నిజంగా ఆ కైలాసనాథుడు పిలిస్తే అక్కడికి కూడా వెళ్తాను. కానీ ఈ ముక్తినాథుడైతే ఖచ్చితంగా భక్తులకి అనుగ్రహిస్తూ 108 తీర్థాలలో స్నానం ఆచరించి పాపగుండం పుణ్యగుండంలో స్నానం చేసుకుని ఆ తర్వాత స్వామిని దర్శించుకుంటే అత్యంత పుణ్యం అని చెప్తారు. అది మహద్భాగ్యం, ఎన్నెన్నో పూర్వజన్మల సుకృతంగా కూడా భావిస్తారు. మొత్తంగా స్వామి ఈ విధంగా కొలువై ఉన్నారండి. ఒక్కసారి ఆ దివ్య మంగళ రూపాన్ని నా మనసారా మళ్ళీ మళ్ళీ తలుచుకుని మనసులో నింపుకుని మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్తాను. చాలా సంతోషం అనిపించింది. గుండెల్లో ఇంకా ఉన్నారు, కళ్ళల్లో ఇంకా ఉన్నారు, మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది. అందరికీ అవకాశం ఇవ్వాలి కదా, అందులో భాగంగానే ఇప్పటికే 2 సార్లు చూసొచ్చాను. చక్కటి నామం పెట్టారు, అక్కడే కూర్చుని ఉన్నారు స్వామి జపం చేస్తూ. లోపల ఏంటంటే ఓ వైపు హోమం చేస్తున్నారు మన తెలుగు వారే భరత్ శర్మ గారు, బ్రహ్మశ్రీ భరత్ శర్మ గారు, వారు హోమం నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడికి కూడా వెళ్ళొచ్చాను. చుట్టూ దీపాలు పెట్టొచ్చు, గంటలు మనకు కనిపిస్తాయి, ఇవన్నీ కూడా అవన్నీ అలా చూసుకుంటూ చూసుకుంటూ బయటకు వచ్చి స్వామికి దండం పెట్టుకోవడమే. ప్రశాంతంగా నేనైతే కూర్చున్నాను. అందరూ ఫుల్ ప్యాక్ అయిపోతున్నారు. ఇగో నాకు కూడా స్వెటర్ ఇచ్చారు.
వేసుకోండి త్వరగా. చాలా చల్లటి వాతావరణం అండి. -3 అంటే మనం తట్టుకోలేము మనం ఉన్నట్టు వాతావరణానికి. అంటే అక్కడ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు తగు జాగ్రత్తలు తీసుకుని ముక్తినాథ్ యాత్రకు రండి. యాత్ర క్షేమంగా, సుఖవంతంగా, చాలా జాగ్రత్తగా జరగాలి అని మనస్ఫూర్తిగా ఆ నారాయణుణ్ణి వేడుకుంటున్నాను. ముక్తినారాయణ స్వామి నమో వాసుదేవ, నమో నారాయణ.
ధనాఢ్య గౌతమ పత్ని పూజన కరుణాఘనావలోకన నారాయణ నారాయణ జయ గోవింద హరే.
ఆ శ్రీ మహావిష్ణువు తనను ప్రార్థించేది మానవుడా, రాక్షసుడా, దుర్మార్గుడా, మంచివాడా ఇలా ఏదీ చూడటట. ఒక రాక్షసి ఆయన్ని కడుపులో మొయ్యాలన్న ఒక ఆలోచన, ఒక కలగనిందట. అంతే, ఆమెను మంచిగా మార్చి మరు జన్మలో నీవు గండకీ నదిగా జన్మిస్తావు, నీ గర్భాన నేను ఎప్పుడూ దాగే ఉంటానమ్మా, అప్పుడు నువ్వు నా తల్లివే అవుతావని ఒక అద్భుతమైనటువంటి వరం ఇచ్చాడట ఆ శ్రీ మహావిష్ణువు. అదే ఈ గండకీ నది ముక్తినాథుని పాదాల చెంత ఉందని చెప్పుకోవాలండి. చాలా చల్లటి వాతావరణం, -3 డిగ్రీస్ ఉంది ప్రస్తుతం. ఇక్కడ సాలగ్రామాలు చాలా ప్రత్యేకం. ఇందులో దొరికేటువంటి సాలగ్రామాలే స్వామిని పూజించడానికి, అంటే ప్రత్యేకంగా విష్ణు రూపంగా భావిస్తాం మనం. సాలగ్రామాలనే పూజిస్తూ ఉంటారు, కొన్ని తరాలుగా పూజించే వాళ్ళు ఉంటారు, ఇప్పటికీ ఇళ్లలో పూజ చేసేవాళ్ళు ఆలయాల్లో మనం చూస్తూ ఉంటాం కదా. ఈ గండకీ నదిలో దొరికే సాలగ్రామంతో మాత్రమే స్వామివారి విగ్రహాలను చేస్తారు. చూసుకోవాలి, చాలా ఓపిక చూడాలి, అందరికీ లభించవు. ఇదే ఆ గండకీ నది మొత్తం చాలా ఉంటుందండి, హిమాలయాల మధ్యలో ఉందన్నమాట. ఇదే ఇవాల్టి టెంపుల్ టూర్ విత్ గీతాంజలి. మరో దివ్య ఆలయ సందర్శనంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమో నారాయణాయ.